హాయ్ అండి, welcome to simple life with Mani. అందరికీ నమస్తే. ఈరోజు మన రెసిపీ రాగి దోస అండి. ఒక కప్పు రాగులు, ముప్పావు కప్పు శనగపప్పు తీసుకున్నాను. ఆ రెండు నానబెట్టాలండి. ఎయిట్ అవర్స్ నానాలి. ఇగో ఎయిట్ అవర్స్ నానవి ఇవన్నీ ఎయిట్ అవర్స్ నానబెట్టాను. ఇవి ఇవి ఇప్పుడు మిక్సీ చేస్తాను. కంపల్సరీ ఎయిట్ అవర్స్ నానబెట్టాలండి. నానబెట్టిన తర్వాత ఆడితేనే బాగుంటాయి. ఇవి మిక్సీ చేసుకుందాం. ఇప్పుడు శుభ్రంగా కడిగేసి రెండు మూడు సార్లు కడగాలండి. నానబెట్టే ముందు కూడా రెండు మూడు సార్లు కడిగేసి నానబెట్టుకోవాలి. నానపోయిన తర్వాత కూడా కడిగేసి నీళ్ళు పంపేసి మళ్ళీ మంచినీళ్ళు వేసి కడుక్కొని అప్పుడు ఆడుకోవాలి. మిక్సీ చేయాలి. మిక్సీ చేద్దాం. రాగి దోస హెల్త్ కూడా చాలా మంచిది, డైట్ పరంగా కూడా చాలా మంచిది. షుగర్ పేషెంట్స్ కూడా చాలా వాళ్ళకు కూడా హెల్త్కి చాలా మంచిది. మిక్సీ చేసుకుందాం. బాగా కడుక్కోవాలండి. సోలు గటాన రాగుల్లోని కొంచెం చెత్తగా ఉంటుంది కదా, శుభ్రంగా కడిగి పెట్టుకుంటే బాగుంటాయి. దీన్ని మిక్సీ చేద్దాం. అయిపోయిందండి, మిక్సీ చేసాను. ఇది ఒక బౌల్లోకి వేసుకుందాం. ఇప్పుడు ఇలా మెత్తగా ఆడుకోవాలి.
బౌల్లో తీసుకుందాం. ఇది ఓవర్ నైట్ అంతా బయట ఉంచేద్దామండి. అలాగ ఫ్రిడ్జ్లో పెట్టకుండా బయటే ఉంచేయాలండి. ఇలాగా నైట్ అంతా బయట ఉంచేసి మార్నింగ్ టిఫిన్కి వేసుకుంటే బాగుంటాయి. మార్నింగ్ అండి. ఇప్పుడు ఇది తెల్లవారై సాల్ట్ వేసుకుంటున్నాను ఇందులో. నైట్ అంతా బయట ఉంచిన రుబ్బిది ఇట్లా సాల్ట్ వేసుకొని కలుపుకొని రేకు పెట్టుకుందాం. రేకు వేడెక్కింది. ఇలా శుభ్రంగా కలుపుకుని రేకు బాగా వేడెక్కాక వేయాలండి, బాగా వస్తాయి. దీన్ని ఇలా పల్చగా స్ప్రెడ్ చేద్దాం. పల్చగా వేసుకుంటేనే బాగుంటాయి. ఈ దోశ మీద ఉల్లి పెస ఉల్లిపాయలు పచ్చిమిర్చి గుండగా తరిగి వేసుకోవాలండి, వేసుకుంటే బాగుంటాయి. మిడిల్లో ఉంచాలి మంట, మిడిల్లో ఉంచితే బాగుంటుంది. హైలో పెట్టినా మాడిపోతే, సిమ్లో పెట్టినా వేగో బాగా వేరం. కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఇలా రోస్ట్గా వేగనిద్దాం. వేగిపోయింది, టర్న్ చేసుకుందాం. అయిపోయిందండి, తీసేద్దాం. ప్లేట్లో వేసుకుందాం. నెక్స్ట్ ఇంకోటి వేస్తున్నానండి. పలుచగా వేసుకుందాం ఇలా. పచ్చిమిర్చి ఉల్లి వేసి అట్ల కాడతో కొంచెం ఇలాగా ప్రెస్ చేసి నొక్కితే ఉల్లిపాయలు విడిపోకుండా ఉంటాయి. దాని మీద ఆయిల్ వేసుకుందాం కొంచెం. అయిపోయిందండి, తీసుకుందాం ప్లేట్లోకి. దాల్పప్పు కొబ్బరి చట్నీ చేతో సర్వ్ చేసుకుందాం అండి, బాగుంటాయి. ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి. టేస్ట్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.